సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు ఆర్సీపురం బిహెచ్ఈఎల్ లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
Pushpa two థియేటర్స్లో సందడి చేస్తోంది. పుష్పరాజు పాత్రలో అల్లు అర్జున్ నట విశ్వరూపానికి అభిమానులు ఉర్రూతలూగిపోతున్నారు. పుష్పరాజు డైలాగ్స్కు థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. మూడేళ్ల కష్టం మూడు గంటల ఇరవై నిమిషాల్లో కనబడుతుందని ఫ్యాన్స్ అంటున్నారు. హీరో క్యారెక్టర్ను ప్రేక్షకులు ఓన్ చేసుకునేలా తీశాడు సుకుమార్. ఇది కేవలం యాక్షన్ మూవీనే కాదు, ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా ఉన్నాయి, రొమాన్స్ ఉంది, కామెడీ కూడా ఉంది. గంగమ్మ జాతర సన్నివేశంలో అల్లు అర్జున్ నటనకు ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. పుష్పతో అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నాడు. హీరో నోటిలో ఎప్పుడూ పానుంటుంది, అది పెట్టుకుని మాట్లాడటంతో బన్నీ మాటలా అనిపించదు. డబ్బింగ్ చెప్పడం కష్టమే అయినా బన్నీ మాట తీరును చెప్పిన విధానాన్ని మెచ్చుకోకుండా ఉండలేం. ఇక శ్రీవల్లిగా రష్మిక, రావు రమేష్, ఫహాద్ ఫాజిల్ ఒకరేంటి అందరూ పుష్పను మించి నటించేశారు. ఐటమ్ గర్ల్గా శ్రీలీల నాలుగు నిమిషాల పాటతో డామినేట్ చేసేసింది. దేవిశ్రీ కూడా ఏమాత్రం తగ్గకుండా వాయించేశాడు. పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం అడిగితే కాదనకూడదు అన్న మెసేజ్ కథను నడిపించింది. ద్రౌపది నవ్వినందుకు మహాభారత యుద్ధం జరిగింది. భార్య అడిగిన కోరిక తీర్చలేదన్న కసితో పుష్ప గవర్నమెంట్నే మార్చేస్తాడు. ఇక అల్లు అర్జున్ అమ్మవారు గెటప్లో అదరగొట్టారు. ఆ సన్నివేశం అభిమానులకు పూనకాలు తెప్పిస్తోంది.